ఈ ప్రపంచంలో క్రైస్తవులందరి బిడ్డల దగ్గర బైబిల్ ఉంటుంది. కానీ ఆ బైబిల్కి ఒక బాధ వచ్చింది. ఆ బాధ మనతో పంచుకొనడానికి మన మధ్యలోకి దేవుని యొక్క వాక్శక్తిని పొందుకొని మన మధ్యలోకి పరిశుద్ధ గ్రంథం రాబోతున్నది. చప్పట్లు కొట్టి దాన్ని ఆహ్వానం పలుకుదాం.
నన్ను కనుగొనడానికి జాహన్నెస్ గూటెన్బర్గ్ అనే వ్యక్తి మొట్టమొదటిగా అచ్చు యంత్రాన్ని కనుగొన్నాడు. ఇంకా అనేక మంది భక్తులు నా ఉన్నికను ముందు తరాలకు తెలియజేయాలని చెప్పి దేవుని వాక్యం అందరూ తెలుసుకోవాలని వాళ్ళ జీవితమును, వాళ్ళ బలమును, వాళ్ళ సంపదను త్యాగం చేసి అన్ని భూమంతా ఏడు వందల ఇరవై నాలుగు భాషల్లో ముద్రించారు. కొత్త నిబంధన సుమారు పదహారు వందల పదిహేడు భాషల్లో ముద్రించారు. ఇంతేకాక నాలోని పుస్తకాలు విడివిడిగా పన్నెండు వందల నలభై ఎనిమిది భాషల్లో ముద్రించారు. ఇన్ని మంది కష్టపడి ఇన్ని భాషల్లో ముద్రించడానికి గల కారణం ఏంటంటే అందరూ బైబుల్ చదవాలి, వాళ్ళ జీవితమును మార్చుకోవాలి, దేవుని వైపు తిరగాలి. కానీ కొంతమంది క్రైస్తవులు చేస్తున్న కార్యములు చూస్తుంటే మాలాంటి బైబుల్స్ చాలా బాధగా ఉంటుందండి. వాటిలో కొన్ని మీకు ఉదాహరణగా చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాం.
ఈరోజు మా అబ్బాయి అన్నప్రాసన కార్యం జరుగుతుంది. ఈ ఫంక్షన్కి అందరిని పిలిచాను. ఈరోజు మా అబ్బాయి ఏది పట్టుకుంటే జీవితంలో సాధిస్తాడంట. ఏది పట్టుకుంటాడో చూద్దాం. మాటల్లో పాస్ మాటల్లో పాస్టర్ గారు కూడా వచ్చేసారు. వందనాలు పాస్టర్ గారు. కూర్చోండి కూర్చోండి పాస్టర్ గారు. కార్యక్రమం మొదలు పెడదామండి. అన్నీ పెట్టేసరిలో చూద్దాం. పెట్టారు, పెన్ను కూడా పెట్టారు. ఇంకా ఏం పెట్టాలి? డబ్బు కూడా పెడదాం. ఇంతమంది ఉన్నారు, అన్ని పనులు నేనే చూసుకోవాలి. ఇంకా ఏం పెట్టాలి? బైబిల్ కూడా పెట్టాలి. బైబిల్ ఏది ఉందా మీ దగ్గర? ఆ పాస్టర్ దగ్గర చూడండి పాస్టర్ గారు. అన్నీ పెట్టేశాం, ఇంకా స్టార్ట్ చేద్దాం. మేనమామలు అబ్బాయిని తీసుకురండి. అక్కడ కూర్చోబెట్టండి. ఆ నాన్న ఇటు చూడమ్మా, నా వైపు రారా. నువ్వేది పట్టుకుంటే జీవితంలో సొంతం అవుతుందిరా. దో బంగారం పట్టుకో, చాలా విలువైనది. పరమాన్నం కావాలా? వద్దులే, తిండిపోతావుతావు. పెన్నైనా పట్టుకోరా. మన ఫ్యామిలీలో అంతా చదువులేని వాళ్ళు, నువ్వైనా చదువు. డబ్బు అయినా పట్టుకోరా, అదే కదా మనకు చాలా అవసరమైనది, ఈ లోకాన్ని నడిపిస్తుంది. అరే బైబిల్ పట్టుకున్నావా? పాస్టర్ గారు మా అబ్బాయి బైబిల్ పట్టుకున్నాడండి. అవునా పాస్టర్ గారు? పెద్ద అయినాక మంచి భక్తుడు అవుతాడేమో. సరే పాస్టర్ గారిని దింపేసి రండి.
ఇదేంటో బైబిల్ పట్టుకున్నాడు, పెద్ద అయినాక బైబిల్ పట్టుకొని పాస్టర్ అవుతాడేమో. అయ్యో నాకు భయం వేస్తుంది, పెద్ద అయినాక ఇడి పిల్లని అరుస్తారో లేదో, పెళ్ళి అవుతుందో లేదో.
చూశారు కదండి, ఆ పిల్లవాడు తండ్రి బైబిల్ పట్టుకుంటే నవ్వలేక నవ్వుతున్నాడు. ఒకవేళ రేపొద్దున పెద్ద బైబిల్ పట్టుకొని డాడీ నేను పరి పాస్టర్ అవుతాను, పరిచర్య చేస్తాను, దేవుడు నన్ను పట్టుకున్నాడు అంటే మాత్రం అంగీకరిస్తాడా? చూద్దాం అసలు ఏం జరుగుతుందో. ఇప్పుడు మిమ్మల్ని ఫ్యూచర్లోకి తీసుకెళ్ళి
అందరికీ వందనాలండి. నేను నా చిన్నప్పుడు అన్నప్రసన్న వేడుకలలో బైబిల్ పట్టుకున్నానంట. అప్పుడేదో తెలియక పట్టుకున్నానేమో కానీ ఇప్పుడు మాత్రం తెలుసుకు తెలిసే పట్టుకున్నాను. అందరిలాగా బాగా చదివి డబ్బులు బాగా సంపాదించాలనుకున్నానేమో అనుకున్నాను. కానీ నేను ఎప్పుడైతే బైబిల్ చదివానో డబ్బులు ఉద్యోగం కన్నా దేవుని వాక్యం ఎంతో గొప్పదని తెలుసుకున్నాను. నేను బై నేను బైబిల్ ఎప్పుడైతే చదివానో ఉద్యోగం ఉద్యోగం డబ్బుల కన్నా దేవుని వాక్యం ఎంతో గొప్పదని తెలుసుకున్నాను. అందుకని నేను దేవుని పరిచర్య చేయాలనుకుంటున్నాను. కానీ మా డాడీ ఒప్పుకుంటాడో లేదో, ఆయన సంతోషిస్తాడో లేదో. డాడీ, డాడీ,
ఏంటి నాన్న?
నీకు ఒక విషయం చెప్పాలి డాడీ.
చెప్పు నాన్న.
నేను బైబిల్ చదివాను డాడీ. దేవుని వాక్యం నాతో మాట్లాడింది డాడీ. దేవుని పరిచర్య చేస్తాను డాడీ. పాస్టర్ని అవుతాను డాడీ.
ఏంటి పాస్టర్ అవుతావా? పిచ్చి కానీ పట్టిందా నీకు? ఇందుకా నిన్ను అంత పెద్ద చదువులు చదివించింది? నీతోటి వారందరూ అమెరికా వెళ్ళి డాలర్స్ సంపాదిస్తున్నారా, నువ్వేంటిరా పాస్టర్ అవుతానంటావు?
అది అది కాదు డాడీ, దేవుని వాక్యం నాతో మాట్లాడింది డాడీ.
దేవుని వాక్యం ఏం లేదు కానీ నువ్వు ఏ రోజుకైనా అమెరికా వెళ్ళి మంచి మంచిగా సెటిల్ అయ్యేటట్టు చదువుకోపో.
అది కాదు డాడీ, నా మాట విను.
ఏ సరే నువ్వు వెళ్ళు, లోపలికి వెళ్ళు.
అది కాదు డాడీ, నా మాట విను.
వెళ్ళు వెళ్ళు లోపలికి వెళ్ళు,
నా మాట విను డాడీ.
వెళ్ళు వెళ్ళు.
చూశారు కదండి, చిన్న పిల్లవాడు బైబిల్ పట్టుకుంటే అలా నవ్విన అతను డాడీ నేను పాస్టర్ అవుతాను, పరిచర్య చేస్తాను, దేవుడు నన్ను పట్టుకున్నాడు అంటే మాత్రం సంతోషించకుండా నువ్వు అమెరికా వెళ్ళి ఆస్తులు సంపాదిస్తే కానీ నేను ఆనందపడతాను, కానీ పాస్టర్ అయితే ఈ పిల్లని ఎవరిస్తారని బాధపడుతున్నాడు. నిజంగా మీ పిల్లలు మీ దగ్గరికి వచ్చి పరిచర్య చేస్తారంటే ఆనందపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మనలో? ఇలాంటివి చాలానే ఉన్నాయండి. అంతేకాదు, చాలామంది బైబిల్ పట్టుకొని మందిరానికి రావడానికి కూడా ఒకలా ఫీల్ అవుతారు. బైబిల్ పట్టుకొని నలుగురు నడవడానికి కూడా ఒకలా ఫీల్ అవుతారు. బైబిల్ అంటే దేవుని వాక్యమే కదండి. అలాంటి వాక్యాన్ని పట్టుకొని ఎందుకు ఇబ్బందిగా ఫీల్ అవుతారు? ఇప్పుడు మిమ్మల్ని ఒక ఆరాధనకి తీసుకెళ్తాను, అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం.
అందరూ పైకి లేచి నిలబడి పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టి దేవుని వాగ్దానాన్ని చెప్దాం. ఇది నా పరిశుద్ధ గ్రంథం, వాడిగల ఖడ్గం, జుంటె తేనె దారల కన్నను మధురమైనది ఆయన వాక్యం, తేనె కంటెను చాలా మధురమైనది ఆయన వాక్యం.
ఏంటి విడ్డూరం, అందరూ బైబిల్ పట్టుకుంటే ఇతనేంటి? దగ్గరికి వెళ్ళి అడుగుదాం. హలో మాస్టారు, ఏం చేస్తున్నావు?
ఆ, ఏంటి? అందరూ ఏం చేస్తున్నారో నేను అదే చేస్తున్నా.
అందరేం చేస్తున్నారు, నువ్వేం చేస్తున్నావు?
అందరూ బైబిల్ పట్టుకొని ఆయన వాక్యాన్ని చదువుతున్నారు, నేను అదే చేస్తున్నా.
అందరూ పరిశుద్ధ గ్రంథం పరిశుద్ధ గ్రంథాన్ని పైకెత్తే నువ్వేంటి ఫోన్ ఎత్తావు?
మీకు తెలియదా, ఇందులో బైబిల్ యాప్ ఉంది, అందుకే పైకెత్తాను.
హా మంచిది. ఇందులో హా పాస్ హా మాస్టరు హాయ్. హా, మంచిది. ఇందులో బైబుల్ యాప్ ఒకటేనా, ఇంకేమన్నా ఉన్నాయా?
ఇందులో ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఇంకా చాలానే ఉన్నాయి, మీకు తెలియదా?
సినిమాలు ఉన్నాయా?
ఉన్నాయిగా,
పాటలు ఉన్నాయా?
చాలానే ఉన్నాయి.
అయితే అయితే వాటన్నిటినీ కింద పెట్టి ఒక పరిశుద్ధ గ్రంథాన్ని పైకెత్తు.
అది ఎలా కుదురుతుంది?
మరి ఇది ఎలా కుదురుతుంది? పాస్టర్ గారు పవిత్రమైన గ్రంథాన్ని పైకెత్తమంటే నువ్వేంటి ఫోన్ ఎత్తావు? ఫోన్ ఎప్పుడైనా బైబుల్ తెచ్చుకోకపోతే నీ పక్కన వాళ్ళ బైబుల్ పట్టుకో, అంతేగాని ఈ అపవిత్రమైన ఫోన్ పట్టుకోబాకు. బైబుల్ చాలా పవిత్రమైందండి. ఫోన్ ఈ రోజు ఈ రోజున అన్ని పాపాలకు గృహమై ఉన్నది. అలాంటి మొబైల్ను పరిశుద్ధ గ్రంథముతో పోల్చకండి. ఇంకా ఇలాంటివి చాలానే ఉన్నాయండి. ఇదిగో చూసారా, పాటలు అయిపోయిన తర్వాత కరెక్ట్గా వాక్యానికి ముందు వస్తున్నారు. ఇదిగో ఇటు చూసారా, పా వాక్యానికి ముందు వాక్యానికి ముందు వెళ్ళిపోతున్నారు. ఆదివారం ఆరాధన అంటే పాటలు పాటలు ఎంత ప్రాముఖ్యం, వాక్యం కూడా అంతే ప్రాముఖ్యం. చివరి వరకు ఉండి దేవుని ఆశీర్వాదాలు తీసుకొని వెళ్ళాలి. ఎవరో బైబుల్ ఎవరో బైబుల్ మర్చిపోయారు, ఎవరిది బైబుల్ ఉందో చూద్దాం. ఎవరో బైబుల్ మర్చిపోయారు, పేరు చేద్దాం. ఆశ కాల్ చేద్దాం. హలో ఆశ.
ఆ, హలో.
హలో ఆశ.
హలో.
అమ్మ ఆశ, అమ్మ ఆశ,
అదిగో ఎవరు నీకు అమ్మలా కనిపిస్తున్నానా?
అమ్మ ఆశ, నేనమ్మా.
అదిగో మళ్ళీ అమ్మ అంటావు.
అమ్మ నేనమ్మా పాస్టర్ గారిని.
అయ్యో పాస్టర్ గారు వందనాలండి. నేనే మీకు ఫోన్ చేయాలనుకున్నాను, మీతో మాట్లాడి చాలా రోజులైంది కదా. అందరూ బాగున్నారా?
మాట్లాడి చాలా రోజులు అంటున్నావు ఏంటమ్మా? ఇందాకే మాట్లాడి ప్రార్థన చేయించుకొని వెళ్ళావు కదా.
అయ్యో పాస్టర్ గారు మీరా? నేను ఆ పాస్టర్ గారు అనుకున్నానులేండి.
ఆ పాస్టర్ గారు ఎవరమ్మా?
ఎవరు ఎవరు లేరు చెప్పండి పాస్టర్ గారు.
ఏ సమస్య లేదు కదమ్మా?
అలాంటిది ఏమీ లేదు చెప్పండి పాస్టర్ గారు.
ఇందాక నువ్వు మందిరానికి వచ్చినప్పుడు మందిరంలో నీ బైబుల్ మర్చిపోయి అందుకే కాల్ చేశానమ్మా.
అయ్యో అవునా, సరే పాస్టర్ గారు, భోజనాల హడావిడిలో మర్చిపోయి ఉంటాను. బైబిలేగా, వచ్చే వారం తీసుకుంటాను.
ఆ సరే సరే అమ్మా, మందిరంలోనే ఉంచి తర్వాత వచ్చి తీసుకో అమ్మా.
సరే పాస్టర్ గారు.
పాస్టర్ స్టోర్లో కన్నా పాస్టర్ గారి దగ్గరే ఎక్కువ ఉంటాయి కాబట్టి రాలేదు. అదే ఏ పర్సో, ఏ బీరువా తాళమో, ఏ మొబైల్ అయితే వెంటనే మందిరానికి వచ్చి మందిరం మొత్తం జల్లెడ పడతారు. కనపడలేదో పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి సీసీ కెమెరాలో చెక్ చేయమంటారు. నేను అక్కడ అక్కడ కూర్చున్నాను, అటు వెళ్ళాను అంటూ మొత్తం మందిరం మొత్తం వెతికేస్తారు. ఇంకొ బైబుల్ కాబట్టి రాలేదు అంటే ఆమెకు బై సోమవారం నుండి శనివారం వరకు బైబుల్తో ఏ పని లేదు. ఇంకొంతమంది ఉన్నారు, బై మందిరానికి వచ్చేటప్పుడు హడావిడిగా బైబుల్ ఎక్కడ పెట్టానని వెతుకుతారు. ఇంకా ఎంతని చెప్పను మాలోని బాధలు. ఇంకొంతమంది బైబిల్ని రకరకాలుగా యూజ్ చేస్తారు. వాటిలో మీకు ఒక రకాన్ని చూపిస్తాను చూడండి.
మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు కలెక్ట్ చేశాను కానీ మా ఇంట్లో డబ్బులు ఎక్కడ పెట్టి ఎవరో ఒకరు తీసేసుకుంటారు. ఎక్కడ పెడదాం, ఎక్కడ పెడితే ఉంటాయి? అసలే మా ఆయన జోబులో నుంచి తీసేస్తున్న డబ్బులు ఎక్కడ పెడదాం? కిచెన్లో పెడదాం, కిచెన్లో పెడదాం, పప్పుల డబ్బాలో పెడదాం, పప్పుల డబ్బాలో పెడదాం. నేను తప్ప ఎవరు వెళ్తారు కిచెన్లోకి? అమ్మ వద్దులే, మన కిచెన్లో పెట్టా, ఎవరు తీసారో కూడా తెలియలా. ఇంకెక్కడ పెడదాం? బీరువాలో పెడదాం. బీరువాలో పెట్టి లాకర్కి తాళం వేసేద్దాం. వేసేద్దామా? వద్దులే, వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి కదా బీరువా తాళాలు, నాకేమైనా చెప్తారా ఏంటి బీరువా తీసామని? లేదు కదా, ఏం చెప్పనండి. మొన్న ఆఖరికి ఫ్రిడ్జ్లో కూడా పెట్టాను, ఫ్రిడ్జ్లో కూడా ఎవరో తీసేశారు. నేనే తీసి డబ్బులు దాచుకుంటున్నానంటే నా డబ్బులు కూడా తీసేస్తున్నారు. ఇంకెక్కడ పెట్టచ్చు, ఎక్కడ పెడదాం?
మంచి ఆలోచన, బైబిల్లో పెడదాం. బైబిల్లో పెడితే నా డబ్బులు ఎవ్వరు తీసుకోరు. నా బైబిల్ నేనే ఓపెన్ చేయను. నా బైబిల్ వచ్చి ఒకరు ఓపెన్ చేస్తారా ఏంటి? లేదు కదా. ముందు ఈ బైబిల్ ఎక్కడుందో వెతకాలి. ఎక్కడుంది? ఎక్కడ పెట్టాను? మనం చర్చి నుంచి వచ్చి ఎక్కడో పెట్టాను, మళ్ళీ వచ్చి ఆదివారం దాకా కనపడేటట్లేదు. ఎక్కడ పెట్టాను? ఎక్కడుంది? ఇక్కడుంది. డబ్బులు అయితే పెట్టేశాను, డబ్బులు అయితే పెట్టేశాను. ఇంక నా డబ్బులు చాలా భద్రంగా ఉంటాయి. దేవుడా, ఈ డబ్బులకు నువ్వే కాపలా కాయ్యా, ఈ డబ్బులు ఎవరు తీయకుండా, ముఖ్యంగా ఈ విషయాన్ని మా ఆయనకు తెలియకుండా అసలు ఆయన జోబులో నుంచి తీసేసిన డబ్బులు. మళ్ళీ నేను వచ్చి ఈ బైబిల్ తీసేంత వరకు నా డబ్బులు ఇలానే ఉండేటట్టు చూడయ్యా. నీకు మర్చిపోకుండా నేను మంచిగా కానుక వేస్తాను, సరేనా?
చూశారు కదండి, నేనేమో బైబిల్ చదవడానికి వస్తున్నారనుకున్నా, కానీ ఆఖరికి బైబిల్నే బ్యాంక్ చేసేశారు. ఏంటి మీ ఆయనకు తెలియకుండా తీసావా? గొప్ప ఇల్లాలివమ్మా నువ్వు. రేపొద్దున వాళ్ళ ఆయన వచ్చి అడిగితే మళ్ళీ ఇదే బైబిల్ మీద ఒట్టేసి నిన్ను తీయలేదని చెబుతారు. ఆఖరికి దేవుణ్ణినే కాపలా పెట్టేస్తారు. ఇంకా ఎంత చెప్పను మా బాధలు. మమ్మల్ని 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 తయారు చేసేటప్పుడు ఏ భక్తుడి దగ్గరికి వెళ్తామో, ఏ భక్తురాల దగ్గరికి వెళ్తామో, వాళ్ళు మమ్మల్ని ఎన్నిసార్లు చదువుతారో, చదివి ఎంత బాగా అర్థం చేసుకుంటారో మిగతా వాళ్ళకు చెప్పి దేవుని పరలోక రాజ్యమునకు చేరుస్తారని ఎంతో ఆశగా ఎదురు చూస్తాం. కానీ మనలో టెన్ పర్సెంట్ కూడా బైబిల్ని పూర్తిగా చదవడం లేదు. బయ బయట చాలామంది మా విలువ తెలియకుండా బైబిల్ పడేస్తున్నారు, కాళ్ళతో తొక్కేస్తున్నారు, మరికొంతమంది కాల్చేస్తున్నారు. ఇవన్నీ చేసేటప్పుడు కలిగే బాధ కన్నా ఇంతకంటే బాధ ఎప్పుడు కలుగుతుందో తెలుసా? క్రై బైబిల్ గురించి తెలిసిన మన మనలో క్రైస్తవులు బైబిల్ హక్కున చేర్చుకొని చదవడానికి చదవ చదవనప్పుడు అన్ అందరూ దేవుడు నాతో మాట్లాడాలి మాట్లాడాలి అంటారు. ఎలా మాట్లాడతాడమ్మా మీతో? ఆది యందు వాక్యముండును, వాక్యమే ఆయన యొద్ద ఉండును, వాక్యమే ఆయన ఉండును. ఈ విషయం తెలిసిన ఈ విషయం మనలో అందరికీ తెలుసు. అయినా కానీ బైబిల్ చదవడానికి నిర్లక్ష్యం చేస్తారు. మీరు ఎంతమంది ఉన్నారు బైబిల్ చదవకుండా? ఒకసారి ఆలోచించండి. బైబిల్ లేకపోతే వెళ్ళి కొనుక్కోండి. ప్రతిరోజు బైబిల్ చదవండి. ప్రతిరోజు దేవుడు మీతో మాట్లాడతాడు. దయచేసి మీ దగ్గర ఉన్న మాలాంటి బైబిల్స్కు బైబిల్స్ని ఏడిపించకండి. Thank you.